హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ అయితే మీ అందరితోటి వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అయితే ఇంకా షేర్ చేసుకుంటున్నానండి.
ఈసారి వరలక్ష్మి వ్రతం పూజ అయితే నేను కలశం అయితే పెట్టకుండా చాలా సింపుల్గా అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ ఎలా చేసుకున్నాను, అలాగే ఇంకేమేమి నైవేద్యాలు అయితే చేసి పెట్టాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మనం ఎప్పటి నుండి అనుకుంటున్నాం కదా, ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుండి మన ఇంట్లో తులసమ్మ అయితే లేదండి. నేను మీతో కూడా ఒక 2 వీడియోలు అయితే చెప్పున్నా, కొత్త తులసమ్మని అయితే పెట్టుకోవాలి ఇంకా అని చెప్పేసి. అందుకోసమే కొత్త కుంపటి అయితే తీసుకొచ్చుకున్నాను. అలాగే పెయింట్ వేసుకున్నాను చూడండి. పెయింట్ అయితే ఈ విధంగా కళ్ళు, అమ్మవారికి తిలకం అన్నీ కూడా పెట్టుకున్నాను. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. తులసమ్మ వారిని అయితే కనుక మనము వరలక్ష్మి వ్రతం రోజు అయితే కనుక ఇంట్లో పెట్టేసుకున్నామండి. కొంచెం మట్టి కూడా నేను అప్పటికప్పుడు ముందు రోజు తెప్పించి మహానంది నుండి మట్టి అయితే తెప్పించానండి. తెప్పించుకొని అనుకోకుండా అసలు ఆ ముందు రోజు అయితే తులసమ్మని ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. ఇక తులసమ్మని నేను ఎక్కడ పెట్టానంటే గడపమాన ఉంది కదా, సో గుమ్మం బయట సైడ్ సోఫా వస్తుంది కదా, సో సోఫాలోన గడపకి రైట్ సైడ్న ఒక 2 ఇటుకలు పెట్టి ఒక చిన్న బండ అయితే కనుక పెట్టేశాను. సో ఆ బండ మీద అయితే కనుక తులసి చెట్టు కుంపటి అయితే కనుక పెట్టుకున్నానండి. సో ప్రస్తుతానికి అయితే కనుక ఈ విధంగా సెట్ చేసుకున్నాను అనమాట. రీసెంట్గా అయితే నేను కొంచెం పెళ్ళి ఉందని చెప్పేసి కొంచెం ఊర్లోకి అయితే వెళ్ళొచ్చాను. మాకు ఇక్కడ బాగా వర్షాలు అయితే పడుతున్నాయి. ఆల్మోస్ట్ అందరి దగ్గర వర్షాలు పడుతున్నాయి అండి. ఇప్పుడు ప్రజెంట్ తుఫాన్ అయితే ఉంది కదా, డైలీ వర్షం పడుతూనే ఉంది. ఒక 10 రోజుల నుంచి అయితే బాగా కురుస్తున్నాయి. సో దానివల్ల ఏమైందంటే వానలకు జర్నీ చేయడంతో ఇంకా నీళ్లు చేంజ్ అవ్వడంతో అక్కడ నీళ్ళు ఇక్కడ నీళ్ళు మారడంతో నాకు జలుబు చేసి గొంతు నొప్పితోటి కొంచెం బాగా జ్వరం అది వచ్చేసి వాయిస్ మొత్తం ఫుల్ మారిపోయింది. మీరైతే గిన వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి, కొద్దిగా వీడియోని మాత్రం ఇంట్రెస్ట్గా చూడడానికి చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వచ్చింటే గిన ప్లీజ్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే కనుక ఒక లైక్ ఇచ్చేసి నేను పూజ అది ఎలా చేసుకున్నా, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వరలక్ష్మి వ్రతం అంటేనే మనకు కొంచెమైనా ఇండ్లు నీట్గా ఉండాలి, అందంగా కనిపించాలనేసి అయితే ఆరాటపడతాం కదా. సో నేను కూడా అంతేనండి. సో ఇప్పుడు నేను గుమ్మానికి వేసిన ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను రీసెంట్గా మేము శ్రీశైలానికి ఇంటి దేవుడి దర్శనానికి అయితే వెళ్ళొచ్చాము. సో అప్పుడు శ్రీశైలం వెళ్ళినప్పుడు అయితే ఇంకా అక్కడ తీసుకున్నాను కానీ అప్పటి నుండి వేయలేదన్నమాట. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు, పండగలు అట్లున్నప్పుడు వేసుకుందామని చెప్పేసి అట్నే పెట్టుకుంటే ఇప్పుడు మనకు శ్రావణ మాసము, అందులోనూ వరలక్ష్మి వ్రతం కలిసి వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ అన్నీ మనకు పండగలే కదా అనేసి ఇంక ఈ విధంగా అయితే కనుక గుమ్మానికి వేసేసాను. ఇంకా ఈరోజు వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకోవాలని చెప్పేసి ఇంకా నేను కొంచెం పొద్దున చీకట్లో 4 గంటలకైతే లేచినానండి. ఇంకా లేచిన దగ్గర నుంచి ఫస్ట్ ఇల్లు క్లీనింగ్ అయితే చేసేసినాను. ఇల్లు క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా స్నానం అది చేసుకున్న తర్వాత నేను గుమ్మం అయితే పూదించుకొని గడపమాన మొత్తం కూడా పసుపు పెట్టేసి ఇంటి ముందర ముగ్గు అది కూడా పెట్టేసుకున్నాను అనమాట. సో ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే కనుక ఇలా నైవేద్యాలు చేద్దామని చెప్పేసి వచ్చాను. నేను నైవేద్యాలు ఒక 4 రకాలు అయితే చేస్తున్నాను. ఆ 4 కూడా ఏమేమంటే పూర్ణం బూరెలు చేస్తున్నాను, మినపప్పు గారెలు వేస్తున్నా, అలాగే బెల్లం పొంగల్ చేస్తున్నా, ఇంకా రైస్ పెట్టినాను అనమాట నిమ్మకాయ చిత్రాన్నం కలపడం కోసం. సో ఇంకా అవి 4 చేస్తున్నా. వాటితో పాటు ఇంకా బెల్లం పానకము అలాగే వడపప్పు అయితే నానబెట్టేసాను అనమాట. సో ఇంకా మొత్తం కలిపి 5 రకాలు అయితే అవుతాయి. సో సింపుల్గానే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఎక్కువ ఐటమ్స్ పెట్టుకొని టైం మొత్తం కూడా స్టవ్ దగ్గరనే వంటింట్లోనే అక్కడే బేజారు అయిపోకోకుండా కొంచెం కొంచెం పూజ ప్రశాంతంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఒక 4 రకాలు చేసుకుంటూ ఇంకా వడపప్పు పానకంతో 5 రకాలు అయితే సెట్ చేసుకున్నాను. ఇక్కడ గుమ్మానికి మామిడాకులు అయితే కడుతున్నానండి. నాకు ముందు రోజు మామిడాకులు దొరకలేదనమాట. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా శుక్రవారం రోజు ఉదయాన్నే పొద్దున్నే పిల్లల్ని అయితే మార్కెట్కి పంపించాను. సో మామిడాకులు, కూరగాయలు, అలాగే ఇంకా పొంగల్లో కావాల్సిన పాలు అన్నీ కూడా పిల్లలు ఇద్దరూ వెళ్ళి చీకటితోనే తీసుకొచ్చారనమాట. అన్ని లిస్టు రాసిస్తే వాళ్ళు తీసుకొని వచ్చారు. మార్కెట్ నుంచి మామిడాకులు అన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇలా గుమ్మానికి మామిడాకులు అయితే కడుతున్నాను. లేకపోతే ముందు రోజే నైట్ గురువారం నైటే కట్టేసుకుని ఉంటే బాగుండేది. సో ఇంకా నాకు నాని ఉన్నాడు కాబట్టి కొంచెం హెల్ప్ చేస్తాడులేండి ఇలాంటి పనులన్నీ కూడా.
ఇదేనే
కాదు ఏ పని అయినా కూడా నాకు నాని ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడండి. నా కొడుకు బంగారు తండ్రి, ప్రతి ఒక్క పనిలో కూడా అమ్మకి బాగా సాయంగా ఉంటాడనమాట. గుమ్మానికి తోరణాలు అవి కట్టే పని అయితే అయిపోయింది. ఇంకా కొంచెం నైవేద్యాలు చేయడం కూడా ఒక రెండేమో చేసేసి పక్కన పెట్టేసిన తర్వాత దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నా దగ్గర అయితే ఒక చిన్న గణపతి, ఒక చిన్న లక్ష్మీదేవి, చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి. సో ఇవి కడగంగా కడగంగా రోజు అరిగిపోతున్నాయేమో అని నాకైతే అనిపిస్తూ ఉందన్నమాట. అస్తమానం ఊరికే నల్లగా అయిపోతాయండి. ఈరోజు తోమి కడిగి పెట్టినామంటే నెక్స్ట్ డేకే మళ్ళీ నల్లగా అయిపోతున్నాయి. ఎక్కువ కడగడంతో వెండి మొత్తం అరిగిపోతుందేమో అని అయితే కనుక నాకు అనిపిస్తూ ఉంది ఈ మధ్య. అసలుకి ఇవి మార్చాలనుకుంటున్నాను. ఎక్కువగా కడగడం వల్ల వెండి మొత్తం కూడా అరిగిపోతుందేమో అని అయితే ఇంకా నా ఫీలింగ్ అండి. ఇంకా అవి మార్చాలని అయితే ఇంకా అనుకుంటున్నాను కదా. సో మరి ఎంతవరకు కరెక్టో ఏమో తెలియదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే ఇంకా కామెంట్ చేయండి, కొంచెం మార్చొచ్చునా లేదా అనేది. సో ఎంతవరకు కరెక్ట్ అనేది నా ఆలోచన.
వరలక్ష్మి
వ్రతం రోజు కొంచెం కొత్త ప్రమిదలలో దీపాలు అయితే వెలిగియాలని చెప్పేసి నేను ఒక 2 చిన్న ప్రమిదలు అయితే తీసుకున్నాను. కమలం టైప్ ఉండేటివి. మీకు ఆల్రెడీ ఇందాక కడిగేటప్పుడే క్లాత్ పెట్టి తుడిచేటప్పుడు చూపించాను చూడండి. కమలం టైపువి అవి ఒత్తి ఇట్లా ఎక్కించేటనమాట, సెంటర్లోకి ఎక్కించి దీపం వెలిగించేటివి. సో అవి బాగుంటాయి, నాకు ఆ టైప్ బాగా నచ్చుతాయి అన్నమాట, ఇష్టము. అందుకని చెప్పేసి ఆ మోడల్ అయితే తీసుకున్నాను అనమాట. చిన్న ప్రమిదలే డైలీ యూస్ కూడా పనికొస్తాయని చెప్పేసి అయితే ఇంకా ఒక 2 కొత్త ప్రమిదలు అయితే ఇంకా ఆ టైప్ తీసుకున్నానండి. ఇంకా పూజ దగ్గర కూడా కొంచెం అంతా ఏర్పాటు చేశాను. మనకు మామిడాకులు కట్టుకోవడానికైతే దేవుని మందిరంలో ఏమీ లేదనమాట, చీరలు అవి కొట్టించుకోలేదని చెప్పేసి నేను ఆ మూలకి ఈ మూలకి అలాగే సెంటర్లోన చిన్న చిన్న కొమ్మలు అయితే కనుక ఏం చేశానంటే టేప్ డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, సో డబుల్ ప్లాస్టర్ అనేది వేసి అంటించేసి అతికిచ్చేసానమాట.
అదే మీకు ఇందాక చూపించింది. ఇంకా అలాగే పూజ మందిరంలో కూడా కొంచెం స్వస్తిక్ అది గంధంతోనే రాసి మొత్తం అక్కడంతా కూడా సెట్ చేసి పెట్టుకున్నాను.
ఇంకా
పూర్ణం బూరెలను గారెలు అవి రెండు చేసేస్తే గనక నాకు నైవేద్యాలు చేసే పని అయిపోతుందని చెప్పేసి మళ్ళీ ఇక్కడికైతే వంట దగ్గరకు వచ్చాను. ఒక పక్క పూర్ణం బూరెలు పూర్ణం అయితే కనుక బాల్స్ లాగా పక్కన పెట్టేసి ప్లేట్లో పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే గారెలు అయితే వేస్తున్నాను అండి. మినప్పిండి మిక్సీకి పట్టేసుకొని గారెలు అయితే వేసుకొని ఇక దాని తర్వాత లాస్ట్లో పూర్ణం బూరెలు అయితే వేసానంటే నైవేద్యాలు ఉండడం కూడా అయిపోతుంది.
ఇంకా
నైవేద్యాలు చేసి పక్కన పెట్టేసిన తర్వాత నేను కూడా చీర అది కట్టుకొని రెడీ అయితే ఇంకా వచ్చేసాను. వరలక్ష్మి వ్రతం పూజ చేసుకునే ముందు మనం దేవుడి మందిరంలో ఫోటోకైనా అమ్మవారినైనా అలంకరణ చేస్తాం కదా. సో ఆ అమ్మవారిని ఎలా అయితే అలంకరణ చేస్తామో సాక్షాత్తు ఆ వరమహాలక్ష్మి అమ్మవారిలాగే మనం కూడా రెడీ అవ్వడం అనేది ఆ అమ్మవారికి చాలా ఇష్టము. ముందు మనం కూడా మంచిగా ఉన్నంతలో మంచిగా చీర అది కట్టుకొని జడ వేసుకొని మంచిగా పూలు పెట్టుకొని రెండు చేతులకి చేతుల నిండా బాగా మట్టి గాజులు వేసుకొని కాళ్ళకి పసుపు రాసుకొని ఇలా మనం చక్కగా లక్ష్మీదేవి లెక్క రెడీ అయ్యామంటే కనుక ఆ అమ్మవారు కూడా మనస్ఫూర్తిగా మనల్ని చూసి సంతోషిస్తుంది కదా. సో నాకైతే అట్లా ఉండడం చాలా ఇష్టం అండి.
ఇంకా
నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిన తర్వాత దేవుడి మందిరంలో అయితే ఇంకా దేవుడి ఫోటోలు ఇట్లా సెట్ చేసుకుంటున్నాను చూడండి. నా దగ్గర ఒక పీట అయితే ఉంది కదా, సో ఆ పీటకి పసుపు అంతా బాగా పట్టించేసి కుంకుమ బొట్లు పెట్టేసి బియ్య పిండితోటి ఫస్ట్ ముగ్గు అయితే వేశాను. ముగ్గు వేసిన దాని మీద కొత్తది ఒకటి ఎర్రటి జాకెట్ పీస్ అయితే వేసి దాని మీద కొన్ని బియ్యం అయితే వేసి ఇంకా లక్ష్మీదేవి ఫోటోను అలాగే వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా నా కాడ, సో ఇంకా ఆ ఫోటోలు రెండు కూడా ఇట్లా పెట్టేశాను అనమాట. అమ్మవారిని ఒక్కరినే కాకుండా మనం స్వామివారితో కలిపి అమ్మవారిని పూజించుకుంటే కనుక అమ్మవారికి ఇష్టం కదా, అందుకోసమే ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటోని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోని రెండు కూడా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నా దగ్గర ఈ లక్ష్మీ కాసు రూపు అయితే కనుక ఉందండి. నేనేమి అదే పనిగా ఇప్పుడు పూజ కోసం అని చెప్పి తీసుకుంది అయితే కాదు, నేను చాలా రోజుల కిందట చేసుకున్నాను అనమాట. ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు తీసుకున్న రూపే నేను ప్రతిసారి అదే రూపుని పెట్టుకుంటూ ఉంటానన్నమాట. సో పెట్టుకునేటప్పుడు ఏం చేస్తానంటే కొంచెం అంత పాలు అలాగే పసుపు నీళ్ళలో కడిగేసి పాలలో కడిగేసి ఇలా అమ్మవారి ఫోటోకి అయితే కనుక 9 పోగుల దారం చేసి దానికి పసుపు అంతా రాసి తర్వాత ఇలా కాసుకైతే వేసి అమ్మవారి ఫోటోకి అయితే వేస్తానండి. సో నేను ప్రతిసారి ఇలాగే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం బంగారం కొనే స్టేజ్లో అయితే కనుక లేం కదా, మనలాంటి మధ్యతరగతి వాళ్ళు కొనాలనుకున్న అందలేని స్థాయికి అయితే బంగారం ఎదిగిపోయింది కాబట్టి మనము ప్రజెంట్ అయితే గోల్డ్ అది కొనే పరిస్థితి కాదు. ఉన్నదాంతోనే తృప్తిగా ఇలా పూజ అయితే చేసుకుంటూ పెట్టుకుంటున్నాను అనమాట. సో అది ఇంకా పూజకు అంతా రెడీ చేసుకున్న తర్వాత పూజ దగ్గర కూర్చోవాలని చెప్పేసి ఇలా కాళ్ళకి పసుపు కూడా రాసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే కనుక నేను తులసమ్మ దగ్గర పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు మనం ఫస్ట్ టైం అండి ఇంట్లోకి వచ్చిన తర్వాత తులసమ్మ వారిని పెట్టుకొని తులసి చెట్టుకు పూజ అయితే చేసుకోవడము. శ్రావణ శుక్రవారము మనకు వరలక్ష్మి వ్రతం రోజే కలిసి వచ్చిందనమాట శ్రావణ మాసంలో. సో నాకు చాలా మంచిగా అనిపించింది. సో తులసమ్మ దగ్గర పూజ అయితే ఇలా దీపారాధన అది చేసుకొని ఇంకా చేసుకున్న నైవేద్యం వడపప్పు పానకము తాంబూలం అన్నీ పెట్టుకొని తులసమ్మ ఫస్ట్ పూజ అయితే కనుక చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. సో మన తులసమ్మ అయితే ఎలా ఉంది, మంచిగా సెట్ చేసుకున్నానా, కామెంట్ చేసి షేర్ చేయండి. ప్రస్తుతానికైతే కనుక నేను ఒక లక్ష్మీ తులసి మొక్క మాత్రమే నాటుకున్నాను.
కానీ తులసి చెట్టులో రెండు తులసి మొక్కలు అయితే ఉండాలంట. లక్ష్మీ తులసితో పాటు కృష్ణ తులసి కానీ విష్ణు తులసి కానీ ఉంటే మంచిదని అయితే అంటున్నారు. నాకైతే తెలియదు, కాకపోతే నా దగ్గర లేదు ప్రజెంట్. ఇప్పుడు నేను నిదానంగా అయినా కూడా విష్ణు తులసి కానీ కృష్ణ తులసి కానీ పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. బయట తులసమ్మ దగ్గర పూజ అయితే పూర్తి చేసేసుకొని ఇంకా లోపలికి అయితే వచ్చాను. లోపల అన్నీ కూడా సెట్ చేసుకున్నాం కదా. నేను పూజ కూర్చునే ముందే నైవేద్యాలు కూడా అన్నీ అక్కడ దగ్గర పెట్టుకుంటే మళ్ళీ ఏ దానికి లేయకుండా ఉంటుందని చెప్పేసి అన్నీ ఇట్లా ముందే పెట్టుకుంటున్నాను. ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులోకి ఒక చిన్న అరిటాకు అయితే కడిగి పెట్టేశాను. అరిటాకులోకి మొత్తం అన్నీ కూడా నేను చేసిన నైవేద్యాలు బెల్లం పొంగలి, చిత్రాన్నము, పూర్ణం బూరెలు, అలాగే మినపప్పు గారెలు ఉన్నాయి కదా, సో అవి, ఇంకా వడపప్పు, మెయిన్ శనగలండి, పానకము, అలాగే శనగలు మెయిన్ కదా వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఇష్టమైనవి నానబెట్టిన శనగలు అనమాట. సో ఇంకా ఈ శనగలు కూడా అండి మొత్తం అన్నీ కూడా ఇలా బౌల్స్లో అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకొని కూర్చొని పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. నేను పూజ వచ్చేసి
యూట్యూబ్లో ఇప్పుడు మనకు చాలా వీడియోలు ఉన్నాయి కదండి, ఏ పూజ అయినా ఏ వ్రతమైనా కూడా ఎలా చేసుకోవాలి అనేది. సో దానికి తగినట్లుగానే నేను ఒక వీడియోని అయితే సెలెక్ట్ చేసుకొని యాజ్ టీజ్గా వాళ్ళు వీడియోలో ఎలా అయితే పూజ చేస్తున్నారో మంత్రాలు చదువుతూ ఏది ఏది ఎప్పుడు చేస్తున్నారో అదే విధంగా నేను ఆ వీడియోని ఫాలో అవుతూ చేసుకున్నాను.
నాకు ఎలా అనిపించిందంటే మనం ఇంటికి పూజకు కానీ వ్రతాలకు కానీ పూజారిని అయితే అయ్యవారిని ఇంటికి పిలిపించుకొని పూజ ఎలా అయితే చేపించుకుంటామో మంత్రాలు అవి చదివించుకొని, సో అలాగే అనిపించిందండి.
ఫస్ట్ అయితే కనుక దీపారాధన అయితే చేసుకున్నాను. దీపారాధనకు వచ్చేసి నేను కొత్త కుందులు తీసుకున్నాను చెప్పాను కదా, సో ఇవేనండి. ఇప్పుడు నేను బొట్లు పెడుతున్నాను కదా, పీట మీద పెట్టుకున్నాను. ఆ కొత్త ప్రమిదలలో ఆవు నేతి దీపాలు అయితే వెలిగించానండి. ఇంకా మామూలుగా డైలీ వాడే కుందులైతే ఇక్కడ కింద ప్లేట్లో పెట్టుకున్నవి, సో అవి ఇవి రెండు వెలిగించుకున్నాను అనమాట. పూజ అయితే కనుక స్టార్ట్ చేసుకున్నాను కదా. ఫస్ట్ అయితే గణపతి పూజ అయితే కంపల్సరీ చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతమైనా ఏ పూజ అయినా మనం గణపతి పూజ కంపల్సరీ చేసుకోవాలి కదా. ఇక్కడ నేను కూడా కొద్దిగా పసుపుతోటి గౌరమ్మని చేసుకున్నాను, అలాగే గణపతిని రెండు కూడా ఇద్దరిని చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ గణపతి పూజ, గౌరమ్మ పూజ చేసుకున్న తర్వాత వరలక్ష్మి పూజ వ్రతం అయితే కనుక స్టార్ట్ చేసుకున్నానండి. ఈసారికి నేను కలశం పెట్టకుండానే వరలక్ష్మి వ్రతం పూజ అయితే ఈ విధంగా చాలా సింపుల్గానే చేసుకున్నానండి. పూజ అంతా పూర్తయ్యాక లాస్ట్లో ఇలా వరలక్ష్మి వ్రత కథ అయితే చదువుకుంటున్నాను.
పూర్వం శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజెప్తాను, శ్రద్ధగా వినండి అన్నారు. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వసౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధికి తరించుటకు వృద్ధిగా తరించుటకు తగిన వ్రతం ఒకదానిని చెప్పండి అని కోరింది. అందుకు ఆ పరమేశ్వరుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసం పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరించాలని తెలిపాడు. అప్పుడు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరెవరు చేశారు, ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండని కోరింది. కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుండినం అనే పట్టణం ఉండేది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు. నీవు కోరిన వరాలు కానుకలను ఇస్తానని చెప్పి అంతర్ధానమైనది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపాకటాక్షాలు కలిగిన వారు ధన్యులు. వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మిని స్తుతించింది. అంతలోనే మేల్కొన్న చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. పురంలోని మహిళ
ఇలా వరలక్ష్మి వ్రత కథ అయితే కనుక చదువుకొని పూజ మొత్తం కూడా పూర్తి చేసుకున్నానండి.
ఇక
అమ్మవారికి బట్టలు అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఒక చీర, జాకెట్, అలాగే ఆకు, ఒక్క, తాంబూలం, పసుపు, కుంకుమ, అమ్మవారికి ఒక డజన్ గాజులు, పండ్లు, ఒక తోరణము, అలాగే నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, అమ్మవారికి ముఖ్యం శనగలు ఇవ్వాలి ఖచ్చితంగా తాంబూలంలో ఇంటికి వచ్చిన ముత్తైదులకు కూడా.
పూలు,
సో ఇలా ఈ విధంగా అయితే కనుక ఒక తోరణము అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకొని అమ్మవారికి ఇలా చీర అయితే సమర్పించుకున్నానండి. అలాగే నైవేద్యాలు, నేను చేసిన నైవేద్యాలు అన్నీ కూడా అమ్మవారి దగ్గర అయితే ఇలా ఈ విధంగా సమర్పించేశాను. సో పూజ అయితే ఇలా ఈ విధంగా గణపతి పూజ, గౌరమ్మ పూజ, ఇలా కంకణాలు అంటే తోరణాల పూజ కూడా చేసుకున్నానండి. పూజ అయితే చాలా అంటే చాలా బాగా ప్రశాంతంగా చేసుకున్నాను. సో కలుషం లేకుండా ఈ విధంగా కూడా మనము పూజ అనేది చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే కనుక చేసుకున్నాను నేనైతే కనుక. నా మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈరోజు నాకు పూలు కూడా అన్నీ దొరికాయండి. నాటు రోజాలు కానివ్వండి, కమలం పూలు కూడా దొరికాయండి లక్కీగా. అసలు మార్కెట్లోన చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి, అయినా కానీ రెండైనా తెచ్చుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతానికి ఖచ్చితంగా పూలు ఉండాలి, కమలం పూలు అని చెప్పేసి తెచ్చుకున్నాను. సో ఇలా అన్నీ కూడా నాకు ఉన్నంతలో సింపుల్గా శక్తి కొద్దీ పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. ఇక పూజ అంతా అయ్యాక ఇంకా మా వారి దగ్గర అయితే కనుక ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఆయనతోటి మళ్ళీ కంకణం కూడా కట్టించుకుంటానండి. ఇంకా నేను నాకే కాదు పిల్లలకి, మా వారికి కూడా అమ్మవారి దగ్గర అయితే కనుక కంకణాలు అయితే పెట్టున్నాను అనమాట. సో వాళ్ళు కూడా చేతికి దారాలు అయితే కట్టుకోవాలి, మంచిదే కదా అని చెప్పేసి ఇంట్లో అందరికీ కూడా పెట్టున్నాను అమ్మవారి దగ్గర. సో ఇంకా అవే కంకణాలు అయితే కనుక అందరు కట్టేసుకున్నాం అనమాట.
సో ఇదండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ అయితే మీకు ఎలా అనిపించింది, నేను మంచిగా చేసుకున్నాను పూజ అనేది సింపుల్గా ఉందనేది కామెంట్ చేసి షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ అమ్మవారికి పెట్టిన గాజులు అలాగే నేను వేసుకున్న గాజులు కూడా సేమ్ అండి. నేను అమ్మవారికి ఒకేలాగా అయితే కనుక వేసుకొని అమ్మవారికి కూడా అలాగే పెట్టుకున్నాను అనమాట. సో ఇదండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ అయితే. ఇంకా సాయంకాలం వచ్చేసి ఇంకా ముత్తైదువుల్ని తాంబూలానికి పిలుచుకోవడానికి ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. మధ్యాహ్నం ఇచ్చుకోవాలనుకుంటే నాకు పూజ అయిపోయేసరికి లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ టైంలో దీపారాధన చేసుకున్న తర్వాత ముత్తైదులకి వాయినాల కోసం అయితే ఇలా ఈ విధంగా రెడీ చేసుకుంటున్నానండి. నేను ఒక 5 మందికి అయితే తాంబూలాలు ఇస్తున్నాను. సో అందుకోసమే ఒక 5 జాకెట్ పీసులు తీసుకున్నాను. అలాగే ఇంకా గాజులు వచ్చేసి హోల్సేల్ షాప్లో ఒక బండిల్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా అవన్నీ కూడా ఇలా పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క, తాంబూలము, పూలు, అరటి పండ్లు, గాజులు అన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టేసి రెడీ చేసుకుంటున్నాను. సో ఇదండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ పండుగ అయితే గిన మీ అందరికి నచ్చింది అనుకుంటే, నచ్చితే గిన ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.